హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. గుమ్మడికాయని తీసుకోండి, శుభ్రంగా కడుక్కొని పగలగొట్టుకోవాలి. పగలగొట్టుకున్న తర్వాతే కోసుకోవాలండి ఎప్పుడు గుమ్మడికాయ తీసుకోవాలనుకున్నా. ఇది వాయనం కాయండి. లోపలున్న గింజలు తీసేసుకుని ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ ముక్కల్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఉడకబెట్టుకోండి. ఇలా ఉడికిన తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ముక్కల్ని చూసుకోండి, మెత్తగా ఉన్నాయో లేదో. ఈజీగానే ఉడికిపోతాయి. తర్వాత ముక్కల్ని కూల్ అవ్వనివ్వండి ఒక ప్లేట్లోకి తీసుకుని. స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ని కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మీకు ఎంత తీపి అవసరమో అంత పరిమాణంలో బెల్లాన్ని యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండండి. ముక్కలు బాగా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా గ్రైండ్ అయిందో. తర్వాత ఫుడ్ కలర్ ఉంటుంది కదా, లెమన్ ఎల్లో కలర్ వేసుకోండి కొంచెం. వేసుకున్న తర్వాత మరొక్కసారి గ్రైండ్ చేసుకోండి. చూసారా, మిక్సీ చేసేటప్పటికి దీని కలర్ రెట్టింపు అయింది. గుమ్మడికాయ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్ అనేది రెట్టింపు అయిందన్నమాట. తర్వాత ఇలా రోల్ బాయిల్ అవుతున్నట్టు బాగా పాకం వస్తున్నట్టు అనిపిస్తుందండి. చూసారా, బుడగలు వస్తున్నాయి. ఆ టైంలో మీరు ఆడుకున్న గుమ్మడికాయని దాంట్లో ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. ట్రాన్స్ఫర్ చేసి ఒక్కసారి కలుపుకోండి.
ఇలా ఓ 5 మినిట్స్ అనేది ఉంచండి. ఇలా బుడగలు వస్తున్నట్టుగా వస్తుందండి. అలాంటప్పుడు కుక్కర్ లిడ్ పెట్టి బాగా లో బర్నర్ ఉంటుంది కదా, లో ఫ్లేమ్ ఉన్న బర్నరు, ఆ బర్నర్ మీద పెట్టుకోండి కుక్కర్ని. కుక్కర్ విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా ప్రిపేర్ అవుతుందండి. ప్రిపేర్ అయిన తర్వాత బాగా కూల్ అవనిచ్చి ఒక గ్లాస్లోకి మీకు ఎంత అవసరమో అంతవరకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బాగా కూల్గా ఉన్న పాలని పోసుకోవాలండి. తర్వాత జీడిపప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకుని 1 అవర్ అనేది లీవ్ చేసేసి తర్వాత తీసుకోండి. అస్సలు ఈ సమ్మర్లో అలా సిప్ చేస్తే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు ఎంత బాగుంటుందో. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఓకే అండి, బాయ్.